ఏడు తలలను గల ఒక క్రూర ముఖము,
ఏడు తలలను గల, ఎన్ని తలలు? ఎన్ని తలలు?
పది కొమ్ములు, ఏడు తలలు,
అదేనా పదిహేడో అధ్యాయంలో ఉందేనా? దానియేలు ఏడో అధ్యాయంలో ఉన్నదేనా? అదేనా ఈ మృగము? అదేనా ఈ జంతువు? సరే, దానియేలు ఎక్కడి నుండి వచ్చిందో చూశారు దాన్ని, అవునా? ఇక్కడ కూడా ఎక్కడి నుండి వచ్చిందో చూడండి మీరే. పది కొమ్ములను ఏడు తలలు గల ఒక క్రూర మృగము సముద్రములో నుండి. సేమా? అదేనా ఇది? నాలుగో జంతువేనా? పది కొమ్ములు ఏడు తలలు గల క్రూర మృగం సముద్రములో నుండి పైకి వచ్చుట చూచితని. దాని కొమ్ముల మీద పది కిరీటములను, దాని తలల మీద దేవదూషణకరమైన పేర్లను ఉండెను.
పది కిరీటములను, దాని తలల మీద దేవదూషణకరమైన పేర్లు
నేను చూచిన ఆ ఆ మృగము ఏందట? వచ్చిందా ఇది? మూడో రాజ్యం వచ్చిందా దీంట్లో? ఈ నాలుగో రాజ్యంలో మూడో రాజ్యం అభిషేకం కనబడుతుందా? ఎందుకంటే ఏమని చెప్పాను నేను? ఈ జంతువులు దేని సాదృశ్యం? అభిషేకానికి, శక్తికి, అధికారానికి సాదృశ్యం. ఆమేన్. అర్థమైందా నేను అన్నది? నేను చూచిన ఈ జంతువు నాలుగో జంతువు ఎలా ఉందట? ఇది పది పది కొమ్ములను ఏడు తలలు కలిగిన ఈ క్రూర మృగం ఎలా ఉందట? చిరుత పులిని పోలి ఉండదు.
పోలి ఉండెను.
ఆ దాని పాదములు వచ్చింది.
దాని పాదములు ఎలుగుబంటి పాదములు వంటివి,
రెండోది వచ్చిందా? దాని పాదములు ఎలుగు బంటి పాదములుగా ఉండేది. ఆ దాని నోరు.
దాని నోరు సింహపు నోరు వంటిది.
ఇప్పుడు ఈ మూడు అభిషేకాలు ఎందులో కుమ్మరించబడ్డాయి? నాలుగో దాంట్లో. మనం ఎక్కడున్నాం ఇప్పుడు? ఇగో ఇక్కడ ఉన్నాం మనం, నాలుగో దాంట్లో, వెరీ డేంజరస్ దాంట్లో ఉన్నాం. ఈ మూడు అభిషేకాలు, ఈ మూడు శక్తులు ఇప్పుడు నాలుగో దాంట్లో కుమ్మరించబడి ఉన్నది. అందుకే చేతి సాయం లేకుండా వచ్చిన రాయి ఆ పాదముల పైన పడినప్పుడు ఇవన్నీ కూడా దంచబడ్డాయి. బంగారము, వెండి, ఇత్తడి, ఇనుము అన్ని కూడా దంచబడ్డాయి. కారణం, ఈ మూడు అభిషేకాలు ఇప్పుడు ఇందులో కుమ్మరించబడ్డాయి. అందుకే ఇది క్రూరమైనది, భయంకరమైనది, ముందున్న వాటన్నిటికంటే మహాబలము గలది అన్నారా? అన్నిటిని పొడి చేసేది, అన్నిటిని కాళ్ళతో తలగదొక్కేది. ఉందా బైబిల్లో ఈ మాటలని? నేనేమైనా కొత్తగా చెప్తానా? సరే, చూసారా? మనం ఇప్పుడు ఎక్కడున్నామో తెలుసా? డేంజరస్ కాలంలో ఉన్నాం.
ఎంత భయంకరమైన కాలంలో ఉన్నామో తెలుసా? ఓ నేను ఈ ప్రవక్తను బట్టి దేవుని స్తుతిస్తాను. Thank you lord, ప్రవక్తను పంపించినందుకు. I thank you, I thank you. ఎందుకో తెలుసా? ఆయన వచ్చి మన ఆత్మీయ స్థితి ఏంది, మన భౌతిక స్థితి ఏంది, ఇప్పుడు ప్రపంచంలో ఏం జరుగుతుంది, అసలు ఏమేమి ఎలా ఎలా ప్రొఫెసీస్ ప్రవచనాలు నెరవేర్పు జరుగుతుంది, ఎలాంటి దాంట్లో ఉన్నాము, ఎందుకు నేను ఒక సంఘ శాఖకు వ్యతిరేకిని, ఇవన్నీ ఎందుకు ప్రవక్త చెప్పాడో మనకు అర్థమవుతుంది. మరియు మరియు ప్రవక్త చెప్పిన ముఖ్యమైన వర్తమానం ఒకటి ఏంటిదంటే, ఆయన పరిచర్యలో ఒక పరిచర్య ఏంటిదంటే, నా పిల్లలారా దాని పాపములో పాలివాసులు కాకుండా బయటికి రండి అని చెప్పాడు. అందుకే ఈరోజు సంఘ శాఖల కూటాలకు మనం పోవడం లేదు. అందుకే ఈరోజు ఆ సంస్థలతో మనం సహవాసం కలిగి ఉండడం లేదు. అందుకే ఈరోజు దానిపైకి రాబోయే తీర్పులో మనం ఉండకూడదని దాని నుండి వేరు చేసే వర్తమానాన్ని ఈ కాల ప్రవక్త స్వరముగా మనం అంగీకరిస్తున్నాం. ఇక్కడ దేవుడు ప్రతి ఒక్కరిని సంఘముగా పిలవలే, వ్యక్తిగతంగా పిలిచాడు. మనలో చాలా మంది వివిధ రకాల సంఘ శాఖలకు సంబంధించిన వాళ్ళు. నేను పెంతెకోస్తు అంటే ఒకళ్ళు బ్యాప్టిస్ట్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు సిఎస్ఐలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు రోమన్ క్యాథలిక్ చర్చ్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఇదేమో ఒక బ్యాప్టిస్ట్ నుండి వేరైన బ్యాప్టిస్ట్ సంఘం కాదు. బ్యాప్టిస్ట్ నుండి వేరైన సంఘము మరలా బ్యాప్టిస్ట్ అని అర్థం వచ్చే పేరే పెడతారు కాబట్టి యెరూషలేం బ్యాప్టిస్టో, కల్వరి బ్యాప్టిస్టో, లేకపోతే ఇంకేదో బ్యాప్టిస్టో అని పెడతారు. మనం అలా రాలా. పాయింట్ అర్థమైందా? మనం ఏదో ఒక సంఘాల గొడవలై డబ్బుల దగ్గర తేడా వచ్చి సంఘ పెద్దలు బాగా పందికొక్కలాగా మిక్కిలని పాస్టర్ ఏవో చేస్తున్నాడని బడికి రాలి. మనం మనం ఎందుకు బయటకు వచ్చినామంటే ఒక స్వరాన్ని విన్నాం. నా ప్రజలారా చూడండి, పద్దెనిమిది అధ్యాయంలో ఉన్నది. ఈ పదిహేడు అధ్యాయంలో ఇది మహావేశ కదా. పద్దెనిమిది అధ్యాయంలో దాని గురించి ఏమంటుందో మీరే చూడండి. పద్దెనిమిది అధ్యాయంలో ఇలా చెప్పబడుతుంది. ఒకటో వచనంలో చదువు బ్రదర్, ఒకటో వచనం చదవండి. అటు తరువాత మహాధికారము గల వేరొక దూత పరలోకమును దిగొచ్చుట చూసి తిని, అతని మహిమ చేత భూమి ప్రకాశించెను. అతడు గొప్ప స్వరముతో ఆర్భాటించి ఇట్లనెను, మహాబబులోను కూలిపోయాను, కూలిపోయాను, అది దయ్యములకు నివాస స్థలమును, ప్రతి అపవిత్రాత్మకు ఒలిగిపట్టును, అపవిత్రమును అసమైన ప్రతి పక్షికి ఒలిగిపట్టాయను. ఏలైనగా సమస్తమైన జనములను మోద్రేకముతో కూడిన దాని వ్యభిచార మద్యమును త్రాగి పడిపోయి భూరాజులు దానితో.
వ్యభిచరించిరి, భూలోక మండలి వర్తకులు దాని సుఖభోగముల వలన. యూకే ఎలా అయింది? ఇంగ్లాండ్ ధనవంతం దాని ద్వారానే అయింది, రోమన్ క్యాథలిక్ కాబట్టి అయింది. ఓకే, నాలుగు. మరియు ఇంకొక స్వరము పరలోకములో చెప్పగా వింటిని, నా ప్రజలారా, మీరు దాని పాపములలో పాలివారు కాకుండానట్లును దాని తెగులులో ఏమీ మీకు ప్రాప్తింపకుండునట్లును. ఇది మన కాల ప్రవక్త చెప్పిన స్వరం. నేను ఎందుకు ఒక సంఘ శాఖకి వ్యతిరేకినని చెప్పిన సంఘం. మనం ఈ స్వరం వినే బడికి వచ్చినాం, ఎందుకంటే మన ప్రవక్తనే ఈ స్వరం. బయటికి రండి, సంఘ శాఖలను విడిచిపెట్టి బయటికి రండి, సిద్ధాంతాలను విడిచిపెట్టి బయటికి రండి, వాక్యం దగ్గరికి రండి అని చెప్పేదే ఈ కాలపు ప్రవక్త స్వరం. ఇది విలియం బ్రాన్హామ్ మినిస్ట్రీ. ఇది మనమేమి డబ్బుల దగ్గర గొడవలే బయటికి రాదా? అలా వచ్చినోడు ఇక్కడ కూడా వెళ్ళిపోతాడు, ఇక్కడ నుండి కూడా. మనమేమి కులం కోసం బయటికి రాదా? వాళ్ళ కులమే అత్యధికంగా ఉంది, మన కులం తక్కువ ఉంది, అందుకే మన కులం అంతా కలిసి ఒక సంఘం పెడదాం, బీసీ సంఘం, ఎస్సీ సంఘం, ఏసీ సంఘం, ఓసీ సంఘం. మనం అందుకు రాలా. మనం వచ్చింది ఎందుకో తెలుసా? ఒక స్వరం. దాని పాపములో పాలివాసులు కాకండి, దాని తెగులు మీకు ప్రాప్తించకుండా ఉండునట్లు బయటికి రండి. ఆ మహావేశ్యలో నుండి బయటికి రండి. దానికి దానికి కూతుర్లు ఉన్నారు, చూపిస్తా సాయంత్రం మీకు. ఆ వేశ్య కూతుర్లలో ఉండకుండా బయటికి రండి. అదే ఈ కాల వర్తమానం. అందుకే మనం సంఘశాఖల కూటాలకు మనం పోం. వాళ్ళు రమ్మన్నా రారు, వాళ్ళను పిలిచినా రారు, అసలు రారు. ఫస్ట్ వాళ్ళు ఏదైనా వస్తే మోమాటం కోసం వస్తారు తప్ప నిజంగా రారు. అలానే మనం పోము అక్కడికి. ఆనంద భారతిలో జరిగినది, లేకపోతే ఆ గ్రౌండ్స్లో జరిగినది, ఎక్కడ జరిగినా పర్వాలే మనం పోం. ఎందుకంటే అది వేస్ట్ అని మనకు బాగా తెలుసు. దాంట్లో పోయినామా మనకొత్త తెగులు లేని పని గొడవ. అర్థమైందా? మన మందికే సంఘశాఖ కాదు, ఇక్కడ బోధ వేరు, ఇక్కడ విధానాలు వేరు. కొందరు బ్రదర్ ఏ సంఘంలో చూలే బ్రదర్, మీ సంఘం అంతా గమ్మత్తుగా ఉంది, అదే మన స్పెషాలిటీ.
ఏ సంఘంలో నీకు కనబడదు, ఈ సంఘంలో ఉన్నది. ఎందుకంటే అందులో నుండి వచ్చింది. అందుకు మేము స్పెషల్గా ఉండే ప్రజలం, మేము ప్రత్యేక తరగతి ప్రజలం. మేము ఈ భూలోకంలోనే మేము ప్రత్యేక తరగతి గల వాళ్ళం. ఏ పాస్టర్ కూడా సంఘాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నించొద్దు. It's wrong spirit. గట్టిగా చెప్తే సగం మంది వెళ్ళిపోతారో అదే కరెక్ట్, అదే కరెక్ట్. ఎందుకంటే యేసు అన్నాడు, విశాల మార్గములోనికి ప్రవేశించువారు అనేకులు. అవునా? ఇరుకు మార్గంలో ప్రవేశించువారు ఆ కొద్ది మందికి నేను పాస్టర్గా ఉండగొడతాను. ఎవరైనా నన్ను అడిగారనుకో, మన షిండే గారు చెప్పినట్లు మీ సంఘంలో ఎంతమంది అంటే తొంభై తొమ్మిది మంది అని చెప్తా. తొంభై తొమ్మిది మందేనా? అవును, ఒకడి కోసం వెతుకుతానా, వాడు దొరికితే వెళ్ళిపోదామని. ఆ నల్లగొర్రె ఎక్కడుందో ప్రవక్త అన్నాడు, అది చివరి నల్లగొర్రె నా దగ్గర ఉంది ఆ కోట్. కావాలంటే పాస్టర్స్ ఎవరికైనా ఇస్తా నేను రెడీ. అది నల్లగొర్రె ఎక్కడుందో, వరంగల్ ఉందో, ఉప్పాడలో ఉందో, లేకపోతే కాకినాడ దరియాల తిప్పులో ఉందో, లేకపోతే ఈ ఈ గొల్లపాలెం ఎక్కడుందో, అది దాన్ని దొరకబట్టేదాకా సమస్యనే ఉంది. అది వచ్చిందంటే ఉండమిక, వెళ్ళిపోవుడే. హల్లెలూయా. ఆ ఆ గొర్రెపిల్ల జీవ గ్రంథంలో చివరి పేరు వాడు వచ్చేదాకా రాకడ ఆగుతుంది. ఆ చివరి పేరు కలిగిన వాడు వచ్చాడా రాకడ జరుగుతుంది. బహుశా ఈ మధ్యాహ్నము ఇక్కడ ఉండొచ్చు, ఇంకా నువ్వు మారుమనసు పొందలేదేమో, ఇంకా నువ్వు యేసుక్రీస్తులో వారసం పొందుకోలేదేమో, ఇంకా బంగారాన్ని ప్రేమిస్తున్నావేమో, ఇంకా సినిమాని ప్రేమిస్తున్నావేమో, ఇంకా టీవీని ప్రేమిస్తున్నావేమో, నీ కొరికే రాకడ ఆలస్యమవుతుందేమో చూసుకో. నువ్వు వస్తే ఆయన రావచ్చు, నిన్ను కూడా తీసుకొని పోవచ్చు. ఆలోచించండి స్నేహితులారా. ఇప్పుడు ఈ కాల వర్తమానం ఏంటో తెలుసా? ఈ పద్దెనిమిదో అధ్యాయం. బయటికి రండి, బయటికి రండి. సంఘము అంటే అర్థం ఏంటో చెప్పండి? బయటకు పిలువబడిన జనులు. సంఘం అంటే అర్థం ఏంటిది? బయటకు పిలువబడిన జనులు లేదా గుంపు. సో అందుకే మనం బయటికి పిలువబడ్డాం. బయటికి పిలువబడ్డం అంటే ఏమి త్రోసివేయబడలే, దానిలో నుండి బయటికి వచ్చి క్రీస్తు లోపడిపోయినాం. అవునంటారా? లోకంలో నుండి నోవా కాలంలో లోకంలో నుండి వాళ్ళు బయటికి వచ్చి ఓడ లోపడిపోయినట్టు అలాగనే మనము కూడా ఈ ఈ ఈ మహావేశ్య దాని యొక్క దాని యొక్క కుమార్తెలలో నుండి బయటికి వచ్చి క్రీస్తు లోపలికి వెళ్తాను మనం, వర్తమానంలోకి వెళ్తాను మనం క్రీస్తుతో సావాసం చేయడానికి. ఆమేన్. అందుకే ఈరోజు సంతోషపడదాం ఈ వర్తమానాన్ని బట్టి. కానీ మనం భయంకరమైన కాలంలో ఉన్న దేవుడు మనల్ని ఆ కాలములో ఒక ప్రణాళిక ద్వారా బయటికి తీసుకొచ్చాడు. ఆహా, ఆయన ఎంత మంచి దేవుడు, మనల్ని భద్రతా స్థలంలో పెట్టాడు, భద్రపరిచే స్థలంలో పెట్టాడు. అందుకే దావీదు లాంటి చక్రవర్తి, దావీదు చక్రవర్తేనా? రాజులకు రాజేనా? చాలా దేశాలను జయించాడా? చాలా దేశాల ఆధ్వర్యంలో ఉండేనా? చక్రవర్తి అతను, అవునా? కానీ ఆయన ఏమన్నాడంటే, యెహోవాయే నా బలము, ఆయనే నా కోట, ఆయనే నా కొండ, ఆయనే నా ఆశ్రయ దుర్గము, ఆయనే నా పురుషు అన్నాడా? తెలుసా మేము ఒక దేశాన్ని కాపాడేది ఏదంటే కోట. తెలుసా మీకు? పాత పాతకాలంలో రాజుల కాలంలోకి వెళ్తే వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే పట్టణం చుట్టూ ఏం కట్టేవాళ్ళు? ఒక పెద్ద కోట కట్టేవాళ్ళు, దానికి మధ్య మధ్యలో బుర్జులు పెట్టేవాళ్ళు, అక్కడ కావలి కాసేవాళ్ళు ఉండేవాళ్ళు. రైట్? శత్రువు ఎక్కడి నుండి వస్తున్నారా అని ఆ గోడల పైన ఆ వాళ్ళెవరు సైనికులు కా కావలి కాస్తూ ఉండేవాళ్ళు. మరి అక్కడ బురుజులు ఉండేవి, ఇవన్నీ కూడా ఉండేవి. మరియు ఇంకొన్ని దేశాలు అయితే చుట్టూ కొండలు పెట్టుకొని మధ్యలో దేశంగా ఉండేవాళ్ళు. దాని ద్వారా ఆ కొండలు వాళ్ళని కాపాడతాయని. ఆమేన్. అర్థమైందని నేను చెప్పింది? కానీ దావీదు ఏమన్నాడంటే, ఆ మహారాజు ఏమన్నాడంటే, ఓ ఇవన్నీ కాదు నా కోట, ఆయననే నా కోట, ఆయననే నా కొండ. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయు వారి ప్రయాసము. అది ఒక మామూలు మనిషి చెప్తే అంత ఉంటుంది అనుకున్నాం. చెప్పింది ఒక రాజు, ఆయనకు బాగా తెలిసి చెప్పాడు ఆ మాట. అరే రాత్రంతా మీరు ఉండి చూస్తున్నారు కానీ రా, మీరు కాదురా దీన్ని కాపాడేది, ఆయన కాపాడుతున్నాడు. హల్లెలూయా. ఓ ఈరోజు యేసు నన్ను ఒక భద్రతా స్థలంలో పెట్టున్నాడు. నువ్వు వచ్చావు అందులోనికి? చూసుకోండి. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే రండి తొందరగా. వదిలిపెట్టండి లోకాశలను, వదిలిపెట్టండి పాపాన్ని, వదిలిపెట్టండి చెత్త లోకాన్ని. ఇవన్నీ నీతో రావు, ఇవన్నీ శాశ్వతమైనవి కావు. వచ్చేయండి వెంటనే, క్రీస్తు యొద్దకు వచ్చేయండి. ఇదిగో ఆయన నిన్ను దాచి ఉంచడానికి రెడీగా ఉన్నాడు. సాతానుడు కనుగొనలేని స్థలం ఒకటే ఒకటి ఉంది ప్రపంచంలో, అది క్రీస్తు లోపల. వాడు అన్ని చోట్లకు రాగలడు. నడి సముద్రంలోనే వస్తాడు వాడు అక్కడికి కూడా. మొన్న మమ్మల్ని సముద్రం లోపల తీసుకెళ్ళిండు ఎవరు, మా పాస్టర్ సమయూలు గారు, హోప్ ల్యాండ్కి. అక్కడ కూడా దయ్యం ఉంది.
అదేంటి పాస్టర్ గారు, మా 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 బ్రదర్స్ మాతో ఉండి అక్కడ దిగుతూ, పాస్టర్ గారు వీళ్ళకి ఏ మార్గం లేదు అంటే ఏమన్నా, అబ్బా పాస్టర్ గారు ఇట్లాంటి చోట్ల మనం ఉండాలి పాస్టర్ గారు, ఎందుకంటే ఏ దయ్యం ఇక్కడ రాలేదు కదా పాస్టర్ గారు అన్నాడు. సరేలే లోపల రా నేను దిగి ఓడ దిగి లోపల పోయిన తర్వాత ఒక్కొక్కరు సినిమా పాటలు ఎగురుతాను. దయ్యం ఇక్కడ కూడా వచ్చింది పాస్టర్ గారు, ఎక్కడికైనా రాగలదు. ఇక్కడ కరెంటే లేదు కదా. ఎందుకు లేదు? సూర్యుడి యొక్క ఆ వెలుగు ద్వారా వాళ్ళు మరీ దాని బ్యాటరీలు ఛార్జీలు చేసుకొని మరీ ఇంటారు సినిమా పాటలు డాన్సులు చేస్తారు. దయ్యం నడి సముద్రంలో కూడా వస్తుంది, అడవిలో కూడా వస్తుంది. ఒక్కటే ఒక్క దగ్గరికి రాలేదు. నువ్వు క్రీస్తు లోపల ఉండాలా, అక్కడికి మాత్రం వాడు రాలేడు. వాడు రావాలంటే రక్తం దాటి రావాలా. రక్తం దాటి రావాలంటే నువ్వెలా వెళ్ళావో వాడు కూడా అలానే రావాలా. నువ్వు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందుకొని పరిశుద్ధాత్మతో నింపబడి క్రీస్తు లోపలికి వెళ్ళావు కనుక వాడు కూడా మారు మనసు పొంది యేసుక్రీస్తు రక్తంలో కడగబడి యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందుకొని పరిశుద్ధాత్మతో నింపబడి వాడు లోపలికి వస్తే అప్పుడు వాడికి శత్రువు ఎందుకు అవుతాడు? బ్రదర్ అవుతాడు. రాలేడు. అది ఒక్కటే భద్రతా స్థలం. ఇది క్రూరమృగం ఏలే కాలం. ఆల్రెడీ వెళ్తాను, మీకు చెప్తాను సమయం ఉంటే, లేకపోతే నన్ను ఏమనుకోవద్దు, సమయం ఉంటే చెప్తాను. ఆల్రెడీ వెళ్తాను, ఇప్పుడు రియల్ వెళ్తుంది. అందుకే ఇక్కడ పంతొమ్మిది పద్నాలుగు వందల యాభై మూడు నుండి ప్రజెంట్ అని పెట్టారు. పద్నాలుగు వందల యాభై మూడు దాకానే ఎందుకుంది ఇక్కడ అంటే, రోమా ప్రభుత్వము మూడు వందల ఇరవై సంవత్సరంన స్టార్ట్ అయింది మాత్రం నూట నలభై ఆరున క్రీస్తుకు పూర్వం. మూడో ప్రభుత్వం ఏంటిది? ఇది అలెగ్జాండర్, గ్రీక్ సామ్రాజ్యం. ఇతను వెళ్ళిపోయిన తర్వాత ఎవరిది మొదలైంది? ప్రపంచాన్ని ఏలేది ఎవరు? జాగ్రత్త ఇక్కడ. ఈ రోమా సామ్రాజ్యము మొదలైంది మాత్రం అన్యుల రోముగా మొదలైంది. ఎప్పుడు మొదలైంది? క్రీస్తుకు పూర్వం, క్రీస్తు రాకముందు నూట నలభై ఆరులో. అలా నూట నలభై ఐదు, నూట నలభై నాలుగు, వంద యాభై ఒకటి, సున్నా. మరలా అక్కడి నుండి ఒకటి మొదలైంది, క్రీస్తు శకం మొదలైంది. ఒకటంటారా? క్రీస్తు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత వచ్చేదాన్ని క్రీస్తు శకం, అదే ఏడి. ఓకేనా? క్రీస్తు శకంలో మూడు వందల ఇరవై సంవత్సరంన అన్యుల రోమ్ ఏమైంది ఇప్పుడు? కాన్స్టంటైన్ ఎంపరర్, కాన్స్టంటైన్ చక్రవర్తి ద్వారా ఏమైంది? క్రైస్తవ రోమ్గా మారింది. అలాగూ ఎక్కడి వరకు ఏలుకుంటూ వచ్చింది? ఐదో సంకాలం దాకా ఏలుకుంటూ వచ్చింది. సారీ, నాలుగో సంకాలం దాకా. అవునంటారా? అప్పుడే అది ధనవంతమైంది అనమాట. ఈ ఐదో సంకాలంలో ఏం జరిగిందంటే, దేవుడు దాన్ని వ్యతిరేకించే ఒక వ్యక్తిని ఐదో సంకాలంలో లేపాడు.
దాన్నే చరిత్రకారులు ఏమంటారంటే సంఘ సంస్కరణ, church reformation, church reformation period, సంఘ సంస్కరణ కాలం మొదలైంది. ఎవరి ద్వారా మొదలైందంటే ఐదవ సంఘకాలపు దూతైన మార్టిన్ లూథర్ ద్వారా మొదలైంది. అక్కడనే రోమన్ క్యాథలిక్ను ఎదిరించిన, ఓకేనా, రోమన్ క్యాథలిక్ అంటే ఇష్టం లేని వారు రోమన్ క్యాథలిక్ను ఎదిరించిన అనేక మంది మార్టిన్ లూథర్ వైపున నిలబడ్డారు. అప్పుడు యుద్ధం ఎవరైనా జరగడం మొదలుపెట్టిందంటే అటు రోమన్ క్యాథలిక్కి మరి వాళ్ళు రాజ్యంలో అధికారం కూడా ఉన్నారు. మీకు అర్థమైందా? నేను వాళ్ళు ఆల్రెడీ ప్రపంచంలో రాజ్యాధికారం కలుగున్నారు. అక్కడ రోమన్ క్యాథలిక్లకు ఇటు ప్రొటెస్టెంట్స్ అని పిలువబడుతున్న మార్టిన్ లూథర్ మరి అతను అతను చెప్పిన వాక్యాన్ని నమ్మిన వాళ్ళకి రెండు భాగాలైంది అక్కడ క్రైస్తత్వం. ప్రొటెస్టెంట్స్ అంటే అర్థము వ్యతిరేకించువారు అని అర్థం. వన్ who protest, వ్యతిరేకించువారు అని అర్థం. ఈ ఈ ప్రొటెస్టెంట్స్ అనే మాట ఎక్కడి నుండి వచ్చిందంటే రోమన్ క్యాథలిక్లే మార్టిన్ లూథర్ని అతని గుంపుకు పెట్టిన పేరు. ఎందుకంటే వీళ్ళు రోమన్ క్యాథలిక్ను వ్యతిరే వ్యతిరేకించారు కనుక వీళ్ళు వ్యతిరేకులనే అర్థం వచ్చే ప్రొటెస్టెంట్స్ అనే పేరు పెట్టారు. అర్థమైందా? ఏ తల్లి సంఘానైతే వీళ్ళు వ్యతిరేకించి బయటికి వచ్చారో కొద్ది రోజులు వీళ్ళు కూడా తల్లికి తగిన కూతురుగా మారిపోయింది. అది ఎట్లనో సాయంత్రం చూద్దాం. ఆమేనంటారా? ఇక్కడ వచ్చిందనమాట చీలిక ఐదో సంఘకాలంలో. ఐదో సంఘకాలంలో ఈ ఐదో సంఘ కాలంలోనే దానికి చావు దెబ్బ తగిలింది. ఏం తగిలింది? అప్పుడు అన్ని దేశాలలో వ్యతిరేకత వచ్చింది రోమన్ క్యాథలిక్. అప్పుడు రోమా దేశము నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా తన ప్రభుత్వాన్ని వెనకకు తీసుకోవడం మొదలుపెట్టింది. అప్పుడు ఏ దేశానికి ఆ దేశం స్వతంత్రం అవడం మొదలుపెట్టింది. మీకు అర్థమవుతుందా నేను చెప్పింది? మొట్టమొదటిగా మొదలైంది ఎక్కడ అంటే మార్టిన్ లూథర్ ద్వారా ఐదవ సంఘ కాలంలో మొదలైంది. అది మొదటిగా జర్మనీ దేశంలో ప్రారంభమైంది. తెలుసుగా మీకు మార్టిన్ లూథర్ ఎక్కడోడో? ఎవరైనా చెప్పండి ఎక్కడైనా? జర్మనీ వాడు. జర్మన్ దేశంలో మొదలైంది ఈ వ్యతిరేకత. జర్మన్ దేశం నుండి మార్టిన్ లూథర్ ద్వారా అది ఇంగ్లాండ్కి వెళ్ళింది. ఇంగ్లాండ్ నుండి ఇంకా చాలా దేశాలకు అది వెళ్ళిపోయింది ఆ మంట.
అలాగూ రోమన్ క్యాథలిక్ చావు దెబ్బ తగిలింది దానికి, ఆ మృగానికి, ఆ క్రూర మృగానికి చావు దెబ్బ తగిలింది. అందరూ ఏమనుకున్నారంటే ఇక రోమన్ క్యాథలిక్ పని పూర్తిగా అయిపోయిందని అనుకున్నారు. అదేం పూర్తిగా కాలే, ఎందుకంటే ఇక్కడ పాదాల దగ్గర మళ్ళీ ఏలాలి అది. కాకపోతే ఈసారి మట్టిని కలుపుకున్నది. ఈ మట్టి ఎవర్రా అంటే ఈ క్యాథలిక్ లో నుండి బయటికి వచ్చిన ప్రొటెస్టెంట్లే ఈ మట్టి. ఈ క్యాథలిక్ సంఘములో నుండి, ఈ మహావేషంలో నుండి బయటకు వచ్చిన చిన్న చిన్న వేషలే. అనగా ఈ ఆత్మీయంగా చెప్తానా, ఈ సంఘాలే, ఈ సంఘ శాఖలన్నీ, ఈ సంస్థలన్నీ ఈ ప్రొటెస్టెంట్లు. అందుకే ఈ ప్రొటెస్టెంట్ల యొక్క పద్ధతులు చూడు క్యాథలిక్ లో ఉన్నట్టే ఉంటాయి. డిసెంబర్ ఇరవై ఐదు ప్రపంచం మొత్తము పండుగగా వేడుకలు చేసుకుంటారు అన్ని సంఘాలు, ఒక్క వధువు తప్ప. ఎందుకు మనం చేసుకోం? మనకు బాగా తెలుసు అది క్రిస్మస్ కాదు, తమ్మూజు మాసని, వ్యభిచారుడు పుట్టిన పుట్టినరోజు అని. ఆమేన్. అర్థమైందా నేను చెప్పింది? ఈ విధంగా పండుగలేంటి, డేట్లేంటి, విగ్రహాలేంటి, అన్య రోమంతా పోపు రోముగా క్రైస్తవ రోముగా మార్చిపడేసిండు. కేవలం పేర్లు తీసేసి క్రైస్తవులలో ఉండే పేర్లు పెట్టిండు. సెమిరామిస్కి బదులుగా మరియా, తమ్మూజుకు బదులుగా యేసుక్రీస్తు, వాళ్ళ ఇద్దరి చుట్టూ సూర్యుడు. అర్థమైందా నేను? ఆ జూపిటర్, మార్స్, వీనస్ వీటికి బదులుగా పౌలు, సెయింట్ పాల్, భక్తుడైన పౌలు, భక్తుడు పరిశుద్ధుడైన పేతురు, పరిశుద్ధుడైన పౌలు. చూసారా సిఎస్ఐ చర్చికి ఏం పేర్లు ఉంటాయో? పరిశుద్ధుడైన పౌలు సంఘం ఎక్కడ నుండి వచ్చినాను? అది పెద్ద కుమార్తె, అది కూడా పరిశుద్ధ పౌలు సంఘం. సారీ, it's true, నేను చెప్తాను నిజం చెప్పాలా, ఉన్నోడు చెప్పాలా? ఎవరో భావనని కించపరచడం నా ఉద్దేశం కాదు, కానీ సత్యం అది, చరిత్ర అది. చరిత్రను మార్చలేవుగా, చరిత్రను తీసేయలేవుగా, వాక్యాన్ని మార్చలేవుగా, ఏం చేస్తాం? అందుకే అక్కడ వచ్చింది వ్యతిరేకత. అలాగూ రోమన్ క్యాథలిక్ సావు దెబ్బ తగిలింది దానికి ప్రొటెస్టెంట్స్ చేపట్టి. కానీ అది ఏం చేస్తుందో తెలుసా? ఇప్పుడు మరలా ఈ ప్రొటెస్టెంట్లను అందరినీ మరలా ఈ ప్రొటెస్టెంట్లను అందరినీ కలుపుకొని క్యాథలిక్ ప్రొటెస్టెంట్ తల్లి కూతుర్లు కలిసి మరలా ప్రపంచమును మొత్తం ఏలుటకు ఒకే ప్రభుత్వాన్ని తీసుకొస్తాంది. దానికోసమని ఇంకొక క్రూరముఖం వచ్చింది బయటికి. ఈ క్రూరముఖానికి సాయం చేయడానికి ఇంకొక క్రూరముఖం వచ్చింది. అదెవరో సాయంత్రం చూద్దాం. దాని పాత్ర ఏందో, ఇప్పుడు ఏం జరుగుతుందో సాయంత్రం చూద్దాం. ఇంట్రెస్ట్గా ఉందా మీకు? తెలుసుకోవాలనుందా? అలాగైతే సిద్ధపడి ఉండండి. తెలుసుకోవడమే కాదు, సమర్పించుకొని కూడా ఉండాలి. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మాట్లాడుతూ ప్రార్థన చేసుకుందాం. లేవగలిగిన లేవండి, కూర్చునే వాళ్ళు మోకరించే వాళ్ళు మోకరించండి. That's up to you. మీరు దేవుణ్ణి ఏ విధంగా ఆరాధించినా పర్వాలేదు, కానీ ఆరాధించడం ముఖ్యం. ఆరాధించడం ముఖ్యం. దేవుని ఆరాధించడం అంతే. వాక్యం అయిపోయింది, ఇప్పుడు దేవుని ఆరాధించాలి మనం. This is a time for to worship God. దేవుణ్ణి ఆరాధించడం ఇప్పుడు ఇది సమయం. ఎందుకంటే ఇప్పటి వరకు వాక్యం విన్నాము. ఆ వాక్యం ఒక స్పందన కొరకు దేవుడు ఎదురు చూస్తుంటాడు. ఓ ఆయన అయితే నాకు మంచి దేవుడుగా ఉన్నాడు. ఇవన్నీ ప్రవక్త ద్వారా, ఈ కాల ప్రవక్త ద్వారా దేవుడు నాకు బయలుపరుచున్నాడు. పరిశుద్ధాత్మ అంతరంగ బోధకుడుగా ఉండి ఆ ప్రవక్త వర్తమానాలు చదువుతుంటే ఒక్కొక్కటి అర్థమయ్యేటట్లు చేస్తున్నాడు. నిజంగా నేను ఆయనను ప్రేమిస్తున్నాను. I love him. నేను ఆయన ప్రేమిస్తున్నాను, నేను ఆయనను స్తుతిస్తున్నాను, నేను ఆయనను ఘనపరచుచున్నాను, నేను ఆయనను మహిమపరచుచున్నాను. ఓ నేను ఆయనను ప్రేమించుచున్నాను. నువ్వు ప్రేమిస్తున్నావా సోదరుడా? నువ్వు ప్రేమిస్తున్నావా సిస్టర్? అన్నిటికంటే ఎక్కువగా ఆయనను ప్రేమించుడే కావాలి. అన్నిటికంటే ఎక్కువగా ఆయనను ఆరాధించుడే కావాలి. అదే దేవుడు కోరుకునేది. నువ్వు ఆయనను ప్రేమిస్తే, ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, I love you Jesus అని చెప్పు. ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నాను తండ్రి అని చెప్పు. ఓ thank you Lord. Hallelujah, hallelujah, hallelujah. ప్రార్థించుకున్నాం, ప్రార్థించుకున్నాం. ఆ రోముల ద్వారా వచ్చిన సిద్ధాంతమే, ఆ క్యాథలిక్ నుండి వచ్చిన సిద్ధాంతమును నువ్వు ఇప్పుడు పాటించడమే ఆ ప్రభుత్వానికి లోబడడం. Thank you Lord. ఇప్పుడు ప్రార్థిస్తున్నాను. తండ్రి పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడానికి స్తోత్రాలు. ప్రభువా, ఈ మధ్యాహ్నము ఏమని చెప్పాలి? అన్ని కార్యాలు నా ముందు పెట్టావు. ప్రవక్త ద్వారా అన్ని కార్యాలు బయలుపరిచావు. ఓ ప్రభువా, ఇప్పుడు జనాలు తెలుసుకోవాలి, ముఖ్యంగా నీ వధువు తెలుసుకోవాలి. ఆమెకి ఇవన్నీ తెలవాల్సిన అవసరత ఉన్నది. ఇప్పుడు ఆమెకి ఇవన్నీ అర్థం కావాలి.
ఆమె జీవితంలో ఇప్పుడు ఆమె ఆ క్రూర మృగముతో యుద్ధము చేయవలసి ఉంది గనక ఆ ఎర్రటి ఘట సర్పముతో, అదే ఆ క్రూర మృగం, అదే దానియేలు చూసిన నాలుగో జంతు, ఆ ఏడు తలలు పది కొమ్ములు కలిగిన ఆ నాలుగో జంతు, ఆ క్రూర మృగము, ఆ ఎర్రటి ఘట సర్పమును వధువుగా మేము ఇప్పుడు ఎదుర్కోవాలా. దాంతో మేము యుద్ధం చేయాల్సి ఉన్నది. ఇప్పుడు చేస్తున్నాం మేము దాన్ని, దాంతో మేము యుద్ధం ఆడుతున్నాం. మేము దాని సిద్ధాంతాలను, దాని ఆచారములను, దాని పద్ధతులను, వాక్య వ్యతిరేకమైన బోధలను, అది దాన్ని పట్టుకున్న, దాని చేతిలో పట్టుకున్న సువర్ణ పాత్రలోని ఆ సిద్ధాంతాలను ఎదురుస్తున్నాం దేవా మేము. అందుకే ఈరోజు సాతానులు వధువుని ద్వేషిస్తున్నారు, కానీ నువ్వు ప్రేమిస్తున్నావు. ఎందుకంటే మేము ఆ మృగముతో పోరాడుతున్నాం గనక, యుద్ధం చేస్తున్నాం గనక. యేసయ్యా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఇది అందరికీ అర్థమయ్యేటట్లు చేయి. నాకు తెలుసు దేవా, ఇవి చాలా విషయాలు చాలా లోతుగా ఉన్నాయని, కానీ నువ్వు అందరికి అర్థమయ్యేటట్లు చేయగలవు. చదువులేని నాకు అర్థమైనట్లు చేసినట్లు. ఎందుకు పనికిరాని నేను, తెలివిలేని వాడను నేను, నాకు ఎలాగైతే నీ ఆత్మ ద్వారా బయలుపరిచావో ప్రవక్త యొక్క స్వరములో నుండి, అలాగనే నీ పిల్లలకు కూడా బయలుపరచు దేవా. వాళ్ళకి అర్థమైనట్లు సాయం చేయి దేవా. మేము పోరాడుతుంది ఏంటో వాళ్ళకి అర్థమయ్యే భాగ్యము దయచేయి. వాళ్ళు దేని కొరకు పోరాడుతున్నారో, దేని కొరకు నిలబడ్డారో, వాళ్ళు ఎందుకు ఒక సంఘ శాఖకు సంబంధించిన వాళ్ళు కాదో, ఆ సంఘ శాఖకు మనకు తేడా ఏంటో వాళ్ళకి అర్థమయ్యేటట్లు చేయి దేవా. సంఘ శాఖకు వధువుకున్న తేడా అందరికీ అర్థమైనట్లు చేయి దేవా. ఈ కాల వర్తమానం ఏంటో అర్థమయ్యేటట్లు చేయి తండ్రి. నీకు అప్పగిస్తున్నా నేను ప్రతి ఒక్కరిని. దీవించు, ఆశీర్వదించు, బలపరచు, అర్థమైనట్లు సాయం చేయి. నీ చేతికి అప్పగిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ సమయం పాస్టర్ గారికి ఇస్తాను.
దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. మరి ఇంతటితో ఈ కూటము ముగించడమైంది.